Welcome back to our channel. Good morning friends. September ముప్పైవ తారీఖు ఈరోజు మనమందరము సద్దల బతుకమ్మ చేసుకుంటున్నాము. సద్దల బతుకమ్మ తొమ్మిదో రోజు చేసుకునే పండుగని ఒకరోజు ముందే ఎందుకు చేసుకుంటున్నామో మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. ఈరోజు ముప్పై తారీఖున అందరము సద్దల బతుకమ్మ చేసుకుంటున్నాము అన్నమాట. పండుగ మాత్రం గురువారం అండి, థర్డ్ రోజు అక్టోబర్ థర్డ్కి అందరికి తెలిసిన విషయమే. కానీ ఈ రోజు మాత్రం చాలా అందరము హ్యాపీ హ్యాపీగా అన్ని గుడులలో ప్లస్ ఇంటి దగ్గర ప్రతి ఒక్కరు కూడా బతుకమ్మలు రంగురంగుల పువ్వులతో అలంకరించి బతుకమ్మ తయారు చేశారు. చాలా బాగా బతుకమ్మ సంబరాలను చేసుకున్నాము. మా ఇంటి దగ్గర మా గల్లీలో పెట్టినటువంటి దుర్గామాత మండపం దగ్గర చాలా బాగా రోజుకొక వెరైటీగా పూజలు చేస్తున్నారండి. ప్రతిరోజు ఇద్దరు ముగ్గురు పూజలు చేయించడమే కాకుండా ఒకరోజు అన్నదానం అని, ఒకరోజు కుంకుమార్చన అని, ప్రతిరోజు ప్రత్యేకమైన విశిష్టతతో పూజలు జరుపుకుంటుంది మా అమ్మవారు. అంతేకాకుండా పూజ అయిన తర్వాత మళ్ళీ నైట్ ఎయిట్ నుంచి టెన్ లెవెన్ వరకు కూడా బతుకమ్మలు ఆడుతూ సంతోషంగా టైం స్పెండ్ చేస్తున్నారు. అసలు బతుకమ్మ ఎందుకు చేస్తారు, ఈ యొక్క కథ మీకు తెలిసే ఉంటుంది. చోళరాజుకు పెళ్లి అయ్యి ఎన్నో సంవత్సరాలు జరిగినప్పటికీ తనకు సంతానం కలగలేదట. ఎన్నో పూజలు వ్రతాలు చేసిన తర్వాత తన భార్యకి లక్ష్మీదేవి లాంటి ఒక అందమైన అమ్మాయి పుట్టిందట. అయితే ఆ అమ్మాయి ఎన్నో ప్రమాదాల నుండి దాటుకొని బ్రతికిందట. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఋషులు ఆ అమ్మాయిని బతుకమ్మ అని పిలిచారట. పిలవడమే కాదండోయ్, బతుకమ్మ అని ఆశీర్వాదం పెట్టారట. ఆ విధంగా ఆ అమ్మాయికి తర్వాత ఎప్పుడూ ఎటువంటి ప్రమాదం జరగలేదంట. ఆ అమ్మాయి పేరు అందరూ బతుకమ్మ బతుకమ్మ అని పిలిచేవారట. అప్పటి నుండి తన తల్లిదండ్రులు కూడా ఆ అమ్మాయిని బ్రతుకమ్మ అని పేరు పెట్టి పిలవడం స్టార్ట్ చేశారంట. అప్పటి నుంచి బతుకమ్మ పండుగ చేసుకుంటున్నారట. ఈ విధంగా మేము బతుకమ్మ పండుగని చాలా హ్యాపీ హ్యాపీగా చేసుకున్నాము. మీరు కూడా అలాగే సంతోషంగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మరి ఆడదామా బతుకమ్మ? అయితే బతుకమ్మలో గౌరమ్మను పెట్టి ఎందుకు పూజిస్తారో తెలుసా? బతుకమ్మ పండుగ అంటేనే పార్వతీదేవి పండుగ. పార్వతీదేవిని పూజించడం ఈ పండుగ యొక్క ప్రత్యేకత. ఈ పండుగ ప్రకృతి సౌందర్యాన్ని, సంతానోత్పత్తిని పెంచే పండుగ. బతుకమ్మ అంటే బతుకు అమ్మ అనే పండుగ అని చెప్పాం కదా. తల్లిని ఉద్దేశించి అంటే పార్వతీమాతని ఉద్దేశించి జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ.
వివిధ రకాల పూలను సేకరించి దానిని బతుకమ్మలాగా పేర్చి ప్రకృతిని ఆరాధించే దేవతగా మనము బతుకమ్మను చేసుకుంటాము. ఈ పండుగలో గౌరమ్మ అంటే స్త్రీతత్వము, తల్లిలాగా మనం పార్వతీదేవిని, అమ్మవారిని ఆరాధిస్తాము. బతుకమ్మను ఎందుకు చేసుకుంటారు, గౌరమ్మను ఎందుకు పూజిస్తారు అన్న విషయాలు మీకు కూడా ఏమైనా తెలిసి ఉంటే నాకు కమెంట్లో చెప్పండి. నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నాను ఈ వీడియో ద్వారా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching my videos. Bye friends.